మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకానికి తెరదీశాడు. అది రా రాయి దాడి. రాయి దాడి చేస్తే ఏమవుతుంది? సానుభూతి వస్తుంది. దానికోసం ఏ ఈ ప్రయత్నం. కరెంటు పోయినప్పుడు పద్నాలుగు వందల మంది పోలీసులు చుట్టూ వలయంగా ఉన్నారని కాంతిరాణా చెప్తున్నారు. వాళ్ళ కార్యకర్తలే చుట్టూ ఉన్నారు. ఎవరో ఒకరి చేత రాయేపించుకొని సానుభూతి పొందాలనే ప్రయత్నం లో ఈ భాగమే ఇది. ఆ రోజు కోడికత్తి డ్రామా ప్రజలందరికీ తెలిసిపోయింది. దానికి ముందు బాబాయ్ హత్యను చేపించి దాని పరంగా సానుభూతి పొంది దాన్ని జగనాసుర రక్త చరిత్రని బాబు నారాసుర రక్త చరిత్ర అనే దాంతో రుద్దాలని చూశారు. అది ఈరోజు బూమరాంగ్ అయ్యి తన మెడకే చుట్టుకుంది. ఈరోజు చెల్లెళ్ళిద్దరూ అడుగుతున్నారు, సమాధానం చెప్పగలవా నువ్వు జగన్? నీ పథకాలు అన్నీ కూడా అంతకుముందు గవర్నమెంట్ ఇస్తున్న పథకాలే. ఆ పథకాలకు తోడు ఇప్పుడు కొత్తగా చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పథకాలు అనౌన్స్ చేశారు, దూసుకుపోతున్నాయి. పెన్షన్ పెంచారు, ఇంటింటికి ఆడపిల్లకి పదిహేను వందలు ఇస్తున్నారు. వీటన్నిటి సందర్భంగా బస్సు యాత్రకు కూడా స్పందన లేక ఈ డ్రామాకి తెరదీశారు. కేవలం వాళ్ళ కార్యకర్తల్ని ఉత్తేజపరిచి ఏదో విధంగా యాక్టివేట్ చేయడానికే ఈ దొంగ నాటకం అని ప్రజలంతా అనుకుంటున్నారు. తెలుసుకో జగన్, పోతున్నావు జగన్, జాగ్రత్త జగన్, బాయ్ బాయ్ జగన్.